తప్పకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అది గవర్నమెంట్ ఏర్పాటు చేయబోతున్నాడు అక్కడ. That's beyond doubt. Hundred and one percent Mister Jaganmohan Reddy is going to beat the drums. Hundred plus సీట్స్తో గెలుస్తున్నాడు ఆయన hundred percent. But Chandrababu Naidu will never be able to form. It's a gone case, take it from me. Chandrababu Naidu lost in both the places. धोबी का कुत्ता ना घर का ना घाट का.
వంద శాతం నాకున్న సమాచారం మేరకు పదహారు మేము, ఒకటి ఓవైసీ గారు, తెలంగాణ పదిహేడు ఎంపీలు మనమే గెలుస్తా ఉన్నాం. అక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా బ్రహ్మాండంగా గెలుస్తా ఉన్నాడు. ముప్పై ఐదు ముప్పై ఆరు ఎంపీలు ఇద్దరం కలిసి అయిపోతాం.
ఇంకొక శుభవార్త ఏంటంటే కేసీఆర్ గారు సపోర్ట్ చేసినప్పుడు ఎవరు గెలవరు, అది మర్చిపెట్టుకోండి. రెండు వేల పద్నాలుగులో శుభ సూచన ఏంటంటే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో అఖండ మెజారిటీతో సాధిస్తారు జోస్యం చెప్పారు. ఆయన జోస్యం ఎంత బాగైందో మీకు తెలుసు. అంటే తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచిందంటారు, కేసీఆర్ ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది. అది దయచేసి కేసీఆర్ గారు దృష్టిలో పెట్టుకోవాలి. మీరు జగన్మోహన్ రెడ్డి గారు తలుస్తున్నారు, కానీ దైవం ఇంకొకటి తలుస్తుంది. యాదాద్రి నరసింహుడు ఇంకొకటి తలుస్తున్నాడు, ఏడుకొండల వెంకటేశ్వరుడు ఇంకొకటి తలుస్తున్నాడు. మీరెవ్వరు మీరెవ్వరు ముఖ్యమంత్రులు కావచ్చు, ప్రధానమంత్రులు కావచ్చు, గొప్ప గొప్ప వేల కోట్ల అధిపతులు కావచ్చు, కానీ భగవంతుడి ముందు, తల్లి ముందు, యెహోవా ముందు, అల్లా ముందు, ఈశ్వరుడు ముందు మీరందరూ చాలా చాలా సామాన్యులు. గుర్తుపెట్టుకోండి. తగ్గి ఉండడం నేర్చుకోండి అందరూ. తగ్గి ఉండటం ప్రకృతి పంచభూతాల కంటే మీరెవరు ఎక్కువ కాదు. దయచేసి అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉన్నారు. ప్రతి పెద్ద నాయకులు కూడా. కాలం హిరణ్యకశిపుడు లాంటి చీల్చి చెండాడేసింది. స్తంభంలో ఉన్నాడు నరసింహుడు బయటకు వచ్చి చీల్చి చెండా చెండాడేశాడు. అహంకారంతో మనుషులు కొట్టుకుంటే మన నాయకులు కూడా చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ధర్మం నిలబడాలి. నేను ఈ రోజున ఉంది, ప్రతి సామాన్యుడు బతికుండాలి. ఆడపడుచుకి మాన ప్రాణ సంరక్షణలు బలంగా ఆ రక్షణ రక్షణతో ఉండాలి. అందుకని వచ్చాను రాజకీయాల్లోకి. నాకే సరదానా ఎండలో తిరిగేసి వేల కోట్లు వదులుకొని వందల కోట్లు సంపాదించగలిగే శక్తి ఉండి, దమ్ము లేక తెగింపు లేక.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.